ఏప్రిల్ పదహారున వైఎస్ వివేకానందరెడ్డి కేసు గురించి ఎన్నికల ప్రచారంలో పాల్గొనవద్దంటూ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, వైఎస్ షర్మిల, YS Sunitha, బీటెక్ రవిలను కడప జిల్లా కోర్టు ఆదేశించింది. ఈ ఆదేశాల్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు వైఎస్ షర్మిల, సునీత, బీటెక్ రవి. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు కూడా వీరిని తీవ్రంగా తీవ్ర ప్రశ్నలు సంధించింది. అసలు ఒక కేసు విచారణలో ఉండగా మీరు ఎందుకు ఇలా బహిరంగంగా మాట్లాడుతున్నారని కోర్టు ప్రశ్నించింది. ఇది ఎంతవరకు సమంజసమని నిలదీసింది. నిందితుడిని ఏకంగా హంతకుడు అని మీరే ఎలా చెప్తున్నారు, ఇంకా కోర్టులో విచారణ జరుగుతూ ఉండగానే ఇది ఎంతవరకు న్యాయమని కూడా హైకోర్టు ప్రశ్నించింది. హంతకులను ముఖ్యమంత్రి వెనకేసుకొస్తున్నారంటూ కూడా మాట్లాడారు. ఏ ఆధారాలతో మీరు ఇవన్నీ చెప్తూ ఉన్నారని కూడా హైకోర్టు సూటిగా వీళ్ళని నిలదీసింది. ఐదేళ్ల క్రితం హత్య జరిగితే ఇప్పుడే ఎందుకు మీరంతా ఇలా మాట్లాడుతూ ఉన్నారని కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది నేరపూరిత చర్య కిందికి రాదా అని కూడా హైకోర్టు వారిని ప్రశ్నించింది. సునీత బీటెక్ రవి వేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ కూడా ముగించింది. ఈ సందర్భంగానే న్యాయవాదులు YS Sunitha కడప జిల్లా కోర్టు ఇచ్చిన ఆదేశాల్ని అక్కడే అప్పీల్ చేసిన అంశాన్ని కూడా న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో హైకోర్టు ఈ కేసుపై విచారణను ముగిస్తూ ఈ నెల ఎనిమిదిలోగా అప్పీల్ని పరిశీలించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని కడప జిల్లా కోర్టుకే మళ్ళీ ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. హైకోర్టులో అయితే విచారణ ముగిసింది. సో ఇప్పుడు హైకోర్టు కూడా వీరిని ఇలా బహిరంగంగా హంతకులు, నేరస్తులు ముఖ్యమంత్రి వెనుకేసుకొస్తున్నారంటూ ఈ కేసు గురించి మాట్లాడడాన్ని హైకోర్టు కూడా ఆక్షేపించిన నేపథ్యంలో కోర్టు విచారణలో ఉండంగానే మీరు ఇలా మాట్లాడుతున్నారంటే అది నేరపూరిత చర్య కిందికి రాదా అని హైకోర్టే ప్రశ్నించిన నేపథ్యంలో ఇక కడప జిల్లా కోర్టు కూడా వీళ్ళ అప్పీల్పై సానుకూలంగానే స్పందిస్తుందా లేకుంటే ఇదివరకు ఇచ్చిన ఆదేశాల్ని అమల్లో ఉంచాలని ఆదేశిస్తుందా అన్నది చూడాలి. ఈ నెల ఎనిమిది లోపు అయితే కడప జిల్లా కోర్టు నిర్ణయం తీసుకోవాల్సిందిగా హైకోర్టు చెబుతోంది. ఈ నెల పదమూడున ఎలక్షన్లు ఉన్నాయి. కేవలం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడానికే వీళ్ళు ఈ అంశాన్ని ఎక్కువగా ప్రచారంలోకి తెస్తూ ఉన్నారనేది కూడా అందరికీ తెలిసిన అంశమే. సో ఎనిమిది వరకు అయితే కడప జిల్లా కోర్టు ఆదేశాలు అలాగే ఉంటాయి. ఆ తర్వాత కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అన్న దాన్ని బట్టి పరిస్థితులు ఎలా ఉంటాయి చూడాలి.